కాశ్మీర్ కన్యాకుమారి ఎన్హెచ్ ఫోర్ ఫోర్ పై నిలిచిపోయిన రాకపోకలు హైదరాబాద్ నుంచి నిజామాబాద్ నుంచి హైదరాబాద్ రాకపోకలు బంద్ నార్సింగ్ వద్ద పై భారీగా చేరిన వరద చెరువును తలపిస్తున్న నేషనల్ హైవే వాహనాలు వరదలో కొట్టుకుపోయిన అవకాశం ఉండడంతో వాహనాలను నిలిపివేసిన పోలీసులు ఇది నర్సింగ్ చార్ దాటిన తర్వాత వల్బాపూర్ రోడ్ అది మునిగిపోయి మొత్తం రోడ్డు మీద నుంచి వచ్చేస్తున్నాయి వాటర్ కార్ ఒకటి ఆడ ఆగిపోయింది మధ్యలో అప్పు మాది వెళ్ళలేక డ్రైవర్ ఏడుస్తావు ఉన్నాడు తర్వాత ఈ అటు సైడ్ మోరిల్ నుంచి వెళ్ళి ఇటు సైడ్ పొంగిపోతుంది నిండా పొంగిపోతుంది ఇటు సైడ్ మన సైడు పోలీస్ స్టేషన్ దాటిన దాకా లారీలు ఆగిపోయినాయి అటు ఏమో వల్లపూర్ దాటిన తర్వాత అడవి బండ మీద దాకా లారీలు ఆగిపోయినాయి బస్సులు ఆగిపోయినాయి ఎక్కడి ఎక్కడ ప్యాక్ అయిపోయింది ఇప్పటికైతే అక్కడ నుంచి మోరీల నుంచి వచ్చిన నీళ్ళు ఒకటేసారి తక్కువ ప్లేస్ల నుంచి వచ్చి ఇటు ఎక్కువ ప్లేస్కి వచ్చేసరికి పొంగిపోతున్నది ఇట్లా ఇటు ఓరాకుట్టి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మా నూరు ఇటు చేయకుండా సైడ్ వెళ్తే మాత్రం పోరాకుంటున్నది నెక్స్ట్ చాలా ఇబ్బందులు ఎదురైతే రైతే వాళ్ళే ఉండండి ఇప్పటికైతే